హాయ్ అందరికీ. పప్పులేమి నానపెట్టేసుకోకుండా సింపుల్గా మనం గారెలను ప్రిపేర్ చేసుకుందామా? సూపర్గా ఉంటాయండి. స్టవ్ వెలిగించుకున్న బాండీలో కప్పున్నర వాటర్ని వేసుకోండి. దీంట్లోనే జీలకర్ర, అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, సన్నగా తరిపెట్టిన కొత్తిమీర, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుని రోలింగ్ బాయిల్ అయ్యేటప్పుడు కప్పున్నర వాటర్కి కప్పు దాకా బొంబాయి రవ్వ వేసుకోండి, అంటే సూజీ రవ్వ. ఈ విధంగా దగ్గర పడే వరకు బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. వీటిని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారిపోయాక చేతికి కొంచెం ఆయిల్ని అప్లై చేసేసుకొని గట్టిగా ప్రెస్ చేస్తూ పిండిని కలుపుకోండి. తర్వాత చిన్న చిన్న బాల్స్లా చేసుకొని గారెల షేప్ ఇచ్చేసుకోండి. చేసి పెట్టుకున్న వాటినన్నింటినీ కూడా వేరొక ప్లేట్లోకి తీసుకోండి. ఈలోపు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యాక ఈ గారెల్ని వన్ బై వన్ వేసుకుంటూ మంచి గోల్డ్ కలర్లో ఫ్రై చేసుకోండి. వీటిని హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవడం వలన ఆయిల్ అనేది అస్సలు పీల్చుకోవండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, క్రిస్పీగా తయారవుతాయి. వీటిని మనం వేడివేడిగా సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటాయి. మీరు కూడా ఒకసారి చూసి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.